ప్రభుత్వంలో చాలా సంక్షేమ పథకాలను రద్దు చేశారు అధ్యక్ష ఒకసారి చూసుకుంటే బ్యాంకుతో అనుసంధానం చేసినటువంటి ఆర్థిక అభివృద్ధి పథకాలని పేదలకి భూమి యజమానులు చేసేదానికి వచ్చినటువంటి భూమి కొనుగోలు పథకం ల్యాండ్ పర్చేస్ స్కీమ్ని అదేవిధంగా ఆ భూములను అభివృద్ధి చేసేటువంటి భూమి అభివృద్ధి పథకం ఆ భూములకి సాగునీరు చిన్న తరహా నీటి పదల పథకాలని ఎన్ఎస్ఎఫ్టీసి ఎన్ఎస్టిఎఫ్టీసి పథకాలని అదేవిధంగా ఎన్ఎస్కేఎఫ్టీసీ పథకాలు ఎస్సీ యువతకు నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమాలని ఎన్టీఆర్ విద్యోన్నతి పథకాన్ని అందుబాటులో ఉన్నటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకాన్ని నైపుణ్య స్థాయిని పెంచేటువంటి కార్యక్రమాన్ని అదేవిధంగా ఎస్సీలకి అవసరమైనటువంటి బుక్ బ్యాంక్ పథకాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని కార్పొరేట్ కళాశాలలకి వసతులు కల్పించేటువంటి విద్య నిలిగించేటువంటి పథకాన్ని ప్రైవేట్ పీజీ కళాశాల చదువుతున్నటువంటి విద్యార్థులకు ఆర్టీఎఫ్ రద్దు చేయటం వంటి పథకాలతో పాటు గత ప్రభుత్వంలో కొన్ని పాలసీలు కూడా అమలు చేయలేదు అధ్యక్ష ఎస్టీ బ్యాక్లాగ్ కార్డు భర్తీని పూర్తి చేయలేదు ఎస్సీ ఎస్టీల కోసం కొత్త పారిశ్రామిక విధానాన్ని అమలు చేయలేదు అదేవిధంగా బి అండ్ సి కేటగిరీ కింద మెడికల్ సెట్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేయబడలేదు అధ్యక్ష అసైన్ భూముల బదలాయపు నిషేధ చట్టాన్ని సక్రమంగా అమలు చేయలేదు అధ్యక్ష అట్రాసిటీ కేసుల్లో నిందితులకు ఫార్టీ వన్ సిఆర్పి కింద బెయిల్ మంజూరు చేయటం ఎస్సీలకు ఇళ్ల నిర్మాణం కోసం పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం అదనంగా ఇచ్చినట్టే యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం నిలిపివేయటం ప్రమోషన్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ చట్టాన్ని సక్రమంగా అమలు చేయకపోవటం ఎస్సీ ఎస్టీలకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టాండప్ ఇండియా పథకం కింద రుణాలు మంజూరు చే కావడం నిలిపి ఎస్సీ ఎస్టీ పథకాలకు అమల్లో ప్రాధాన్యత ఇవ్వకపోవటం ఎస్సీ నియోవర్గాలకు కేంద్ర బిందువు అమరావతి రాజధాని నిర్మాణం ఆపివేయటం ఎస్సీ కమిషన్లో రిటైర్డ్ న్యాయమూర్తి నియమంతం ఇటువంటివి దగ్గర దగ్గరగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు పథకాలని గత ప్రభుత్వం గత ముఖ్యమంత్రి నిలిపేశారు అధ్యక్ష ఇందాక పెద్దలు చెప్పినట్లుగా దళితులకు మేనమావని చెప్పుకుంటూ కంసగా మారి వాళ్ళని కంసమామగా మారి హింసించితే ఆ దళితులే తిరగబడిని తరిం వేస్తారనే విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి అధ్యక్ష రెండు వేల పద్నాలుగు మధ్య మధ్యకాలంలో ఆ రోజు మన ప్రీతి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ బ్యాంక్ లింకేజ్ పథకం ద్వారా బ్యాంకు రుణాలతోటి అరవై శాతం సబ్సిడీ ద్వారా రెండు లక్షల రెండు వేల నాలుగు వందల పద్నాలుగు మందికి రెండు వేల ఏడు వందల పదహారు కోట్ల డెబ్బై లక్షల రూపాయలని రోజు స్వయం ఉపాధి పథకం మరియు పశు సంవర్ధక రంగాలకి అందించడం జరిగింది అధికారు అదేవిధంగా భూమి కొనుగోలు పథకంలో భూమి లేనటువంటి నిరుపేద వ్యవసాయ మహిళా కార్మికులని వ్యవసాయ భూమిని అందించడం ద్వారా రెండు వేల ఐదు వందల పద్దెనిమిది మంది లబ్దిదారులకి నూట తొంభై ఏడు కోట్ల రూపాయలతోటి రెండు వేల మూడు వందల అరవై పాయింట్ ఏడు ఏడు ఎకరాల భూమిని అందించడం జరిగింది అధ్యక్ష ఆ భూమిని అభివృద్ధి చేయడం కోసం నూటికి నూరు శాతం సబ్సిడీ తోటి కూడా మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలతోటి రెండు వేల మూడు వందల ముప్పై ఐదు మంది ఎస్సీ లబ్ధిదారులకి కేటాయించిన భూముల్లో ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఇరవై ఎకరాల భూమిని కూడా అభివృద్ధి చేయడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా నీటిపారుదల సౌకర్యం కల్పించడం కోసం బోర్వెల్స్ సబ్మెర్సిబుల్ పంపు సెట్లని తొంభై శాతం సబ్సిడీతోటి పది శాతం బెనిఫిషరీస్ యొక్క కంట్రిబ్యూషన్ తోటి ఇరవై ఏడు పాయింట్ నాలుగు ఏడు కోట్ల రూపాయలతోటి రెండు వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది లబ్దిదారులకి ఈ పథకం వల్ల లబ్ధి చేకూర్చాం అధ్యక్ష ఎన్ఎస్ఎఫ్డిసి ఎన్ఎస్టిఎఫ్డిసి పథకంలో చదువుకున్న ఎత్తున ప్రోత్సహించే లక్ష్యంతో ఇన్నోవా కార్లు అదేవిధంగా వాళ్ళకి ప్రాజెక్ట్ ఆధారిత విలువలే యూనిట్లను అందించడం కోసం పదివేల ఆరు వందల ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకి ఐదు వందల యాభై రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయలతోటి మనం ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది అధ్యక్ష నిరుద్యోగ ఎస్సీ యువతలకి మెకనైజ్డ్ డ్రైనేజ్ క్లీనింగ్ మిషన్స్ ఇటువంటి వాటి ద్వారా ఈ పథకంలో రెండు వందల ముప్పై ఆరు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఏడు వేల ఎనిమిది వందల యాభై ఐదు మంది ఎస్సీ లబ్ధాలు ప్రయోజనం చేయవచ్చు అధ్యక్ష ఎస్సీ యువతకి ప్లేస్మెంట్ లింక్డ్ స్కీమ్ కింద డెవలప్మెంట్ ప్రోగ్రాముల కింద నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమం కింద పద్దెనిమిది వేల ఆరు వందల రెండు మంది లబ్ధిదారులకి ముప్పై మూడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలతోటి మనం శిక్షణ ఇవ్వడం కూడా జరిగింది అధ్యక్ష ఎన్టీఆర్ విద్యానిధి పథకం కింద పేరెన్నికల విశ్వవిద్యాలయాల్లో మనం ఢిల్లీ హైదరాబాద్ బెంగళూరు వంటి ప్రముఖ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఆరు వందల అరవై తొమ్మిది మంది లబ్ధిదారులకి ఇరవై తొమ్మిది కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలని మనం ఖర్చు పెట్టడం విచ్చ జరిగింది అధ్యక్ష ఉన్నత స్థాయి మరియు క్రమశిక్షణ కానీ నాణ్యమైన విద్యుత్ అందించాలనే ఉద్దేశంతో బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకాన్ని మనం కొనసాగిస్తూ ఆ పథకం కింద డే స్కాలర్స్కి ఇరవై వేలు అదేవిధంగా హాస్టల్ విద్యార్థులు ముప్పై వేలు చొప్పున మొత్తం ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మంది లబ్ధిదారులకు నూట అరవై ఐదు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు మనం వెచ్చించడం జరిగింది అధ్యక్ష ప్రసిద్ధ కోచింగ్ సెంటర్లో స్కిల్ అప్గ్రడేషన్ కింద జీఆర్ఈ జీమ్యాట్ టోల్ఫిల్ కోచింగ్ కోసం ఆరు వందల మంది విద్యార్థులకి కోటి పదకొండు లక్షల రూపాయలు వేచం జరిగింది అధ్యక్ష చదువుకునేటువంటి పిల్లలకి ఖరీదైనటువంటి బుక్స్ ఇంజనీరింగ్ మెడికల్ విద్యార్థుల కోసం టెక్స్ట్ బుక్స్ మరియు రిఫరెన్స్ బుక్స్ అందించడం జరిగింది అధ్యక్ష ఆ పథకాన్ని కూడా ఈ ప్రభుత్వం తొంగులో దక్కేసింది అధ్యక్ష ఈ పథకం కింద ముప్పై ఒక్క వేల పద్దెనిమిది మంది విద్యార్థులకి ఇరవై మూడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు వ్యక్తం జరిగింది అధ్యక్ష ఇంకోటి పేద విద్యార్థులు విదేశాల్లో చదువుకోవడం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా నిధి పథకం ద్వారా నాలుగు వందల ముప్పై మూడు మంది లబ్ధిదారులకి ముప్పై రెండు కోట్ల రూపాయలు మనం పంపిణీ చేస్తే ఈ పథకాన్ని చాలా దారుణంగా అధ్యక్ష దుర్మార్గంగా నాడు ముఖ్యమంత్రి అంబేద్కర్ గారి పేరు తీసేసి తన పేరు పెట్టుకొని లబ్ధిదారులకు ఉన్నటువంటి యూనివర్సిటీల సంఖ్యను తగ్గించి దాన్ని మనం ఇచ్చిన గత పద్నాలుగు పంతొమ్మిది ఇచ్చిన దానికన్నా కూడా చాలా తక్కువ మొత్తాన్ని ఈ పథకాన్ని ఆఖర సంవత్సరంలో చేయడం జరిగింది అధ్యక్ష అదేవిధం కాకుండా ప్రముఖ ప్రైవేట్ జూనియర్ కళాశాలల్లో ప్రవేశాలు కల్పించే విధంగా కార్పొరేట్ కళాశాల పథకాన్ని ఇస్తే పేద పిల్లలకి దీనిలో తెలుగు పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఏడు వేల ఐదు వందల తొంభై ఐదు మంది లబ్ధిదారులకు ఇరవై మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతోటి మనం ఈ పథకాన్ని అందిస్తే గత ప్రభుత్వం గత ముఖ్యమంత్రి గత సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు ఈ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు అధ్యక్ష ఇటువంటి సంక్షేమ పథకాలు అందించకుండా పాలసీలు కూడా చేశారు అధ్యక్ష ఈ పథకాలన్నింటినీ ఈ ప్రభుత్వం పేదల పక్షబం ఉంది పేదరికం లేని సమాజాన్ని చూడాలనేటువంటి దానికోసం ముందుకెళ్తాం అధ్యక్ష తిరిగి ఈ పథకాలన్నిటి కూడా మేము పూర్తి కొనసాగించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం అధ్యక్ష